Hi hello, welcome back to creative living. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి కర్ణాటక స్పెషల్ akki roti. akki roti అంటే ఏమీ లేదు, బియ్యం పిండితో రొట్టె. ఈ అక్కి రోటీని కర్ణాటకలో ఒక్కోరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేను ఈ అక్కి రోటీని చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు నచ్చేలా చూపిస్తాను. ముందుగా ఒక బౌల్లో ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు వరకు బియ్యం పిండిని తీసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం పొడిని యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కరివేపాకును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి తగినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ఒక స్పెషల్ ఇంగ్రీడియంట్ని యాడ్ చేస్తున్నాము. స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసి అందులోకి ఒక పిడికెడు పల్లీలను వేసుకొని వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇవి చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడి చేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పల్లీల పొడిని ఇప్పుడు ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇందులోకి మనం పల్లీల పొడిని యాడ్ చేసుకున్నాం కాబట్టి చపాతీలు చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇప్పుడు ఒక చిన్న బత్తాయి సైజ్ అంతా పిండి ముద్దను తీసుకొని ఇలా సెమీ సాఫ్ట్గా అయ్యేంత వరకు బాగా ఒత్తుకోవాలి. ఇప్పుడు పొడి పిండిని చల్లుకొని ఈ చపాతీ ముద్దను పెట్టుకొని చపాతీ కర్రతో బాగా చపాతీలా ఒత్తుకోవాలి. ఇలా చపాతీలా ఒత్తుకున్న తర్వాత ఇప్పుడు వేడి పెన్నం పైన ఈ చపాతీని వేసుకోవాలి. ఇది కొంచెం కాలిన తర్వాత ఇప్పుడు ఇందుపైన నెయ్యిని కానీ నూనెని కానీ రాసుకొని ఫ్లిప్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా ఎర్రగా కాల్చుకుంటే ఎంతో టేస్టీగా ఉండే ప్రోటీన్ రిచ్ akki roti రెడీ అయిపోయింది. పిల్లలకి సాయంత్రం స్నాక్స్కి బదులుగా ఈ అక్కి రోటీని తయారు చేసి ఇవ్వండి. ఇందులో పల్లీలు వేసాం కాబట్టి ఈ రోటీలు చాలా మృదువుగా ఉంటాయి. ఇలాంటి మరెన్నో క్రియేటివ్ రెసిపీస్ కోసం ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.